Hi friends, Kathaamrutha lahari కి సుస్వాగతం. ఈరోజు మౌక్తికమాలలో ఇటీవల ఆధునిక యువత తెరలేపిన ఓ సరికొత్త సాంప్రదాయం గురించి చెప్పబోతున్నాను. మనకు ఇప్పటి వరకు బర్త్డే, మ్యారేజ్ డే, వీటితో పాటు ప్రభుత్వం ప్రకటించిన teachers day, children's day, mother's day, father's day లాంటి కొన్ని స్పెషల్ డేస్ను పిల్లలు పెద్దలు అందరూ సరదాగా సెలబ్రేట్ చేసుకోవడం తెలుసు. కానీ వర్తమాన యుగంలో చరిత్ర ఎన్నడూ కని విని ఎరుగని డైవోర్స్ డే పేరుతో ఓ నయా ట్రెండు హల్చల్ చేస్తోంది. భాగస్వామితో పొసక్క సంసార బంధాన్ని కోర్టు ద్వారా తెగతెంపులు చేసుకున్న కొందరు యువతీ యువకులు తమకు స్వేచ్ఛ లభించిందన్న సంతోషాన్ని బంధుమిత్రులతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ వింత సాంప్రదాయం పాతతరం అమ్మమ్మలకు, బామ్మలకు, తాతయ్యలకు కరక్కాయ కషాయంలా మింగుడు పడకపోవచ్చు. కానీ కన్నవాళ్ళు ఇష్టంగానో అయిష్టంగానో ఆమోదిస్తూనే ఉన్నారు. అందుకు ఉదాహరణ, ఇటీవల ఓ తండ్రి కూతురికి డైవర్స్ రాగానే మేళతాళాలతో ఊరేగిస్తూ ఇంటికి తీసుకురావడమే. స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛగా జీవించే హక్కు ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఉంటుంది. దురలవాట్లు, అస్తమానం అనుమానాలు, అపోహలతో వేధించే జీవిత భాగస్వామితో నిత్యం నరకం అనుభవించే కన్నా విడిపోయి తన కాళ్ళ మీద తను నిలబడి బ్రతకాలన్న ఆలోచన, ఆచరణ తప్పు కాదు. కానీ విడిపోవాలని నిర్ణయించుకునే ముందు భార్యాభర్తలు అర్ధ శతాబ్దానికి పూర్వం ఎంతో పటిష్టంగా ఉండే భారతీయ వివాహ వివాహ వ్యవస్థ క్రమంగా బీటలు బారడానికి కారణాలేంటా అని ఆలోచించి ఆత్మపరిశోధన చేసుకుంటే కొన్ని కాపురాలు చిన్నాభిన్నం కాకుండా నిలబడతాయనిపిస్తుంది. సంసారాల్లో సమస్యలు ఆనాడు ఈనాడు ఏనాడు ఉండేవే. ఒక్క మాటలో చెప్పాలంటే జీవితం ఒక ప్రహేళిక లాంటిది. ఎన్నో ప్రశ్నలు, ఒక్క ప్రశ్నకి వెంటనే సమాధానం దొరకదు. అందులో తెలిసిన పదాల ఆధారంగా తెలియని పదాల్ని పూరించగలం. సంసారంలో కూడా అలాగే ఒక సమస్యకు పరిష్కారం దొరకనప్పుడు ప్రత్యామ్నాయ మార్గం వెతుక్కుంటే మొదటి సమస్యకు పరిష్కారం సులభంగా దొరుకుతుంది. ఇక చిలిపి కలహాలంటారా, అవి మబ్బుతన కల్లా తొలగిపోవాలే తప్ప చిలికి చిలికి గాలివాన కారాదు. పాతతరం మహిళలు నిరక్షరాస్యత, అధిక సంతానం, ఆర్థిక బానిసత్వం, సామాజిక కట్టుబాట్ల కారణంగా భర్తల చెప్పు కింద తేళ్లలా నలిగిపోయేవాళ్ళు. కొంతమంది పురుషులు నోరుగల భార్యల ధాటికి తట్టుకోలేక ఇంటి పెత్తనం వాళ్ళకిచ్చి నిమిత్త మాత్రులుగా ఉండిపోయేవాళ్ళు. కానీ వాళ్ళెవ్వరూ సంసార బంధాల నుంచి వైదొలగలేదు.
ఆ కాలంలో ఉమ్మడి కుటుంబాల్లో ఉండే పెద్దలు భార్యాభర్తల మధ్య తలెత్తే పరపచ్చాలను సర్ది చెప్పి సరిదిద్దేవాళ్ళు. నేటి పరిస్థితి ఏమో ఎవరికి వారే యమునా తీరే. ఒంటరి కాపురాల్లో చెప్పే పెద్దవాళ్లే కరువయ్యారు. అదీ కాక మహిళా సాధికారత జీవన గమనాన్ని పూర్తిగా మార్చేసింది. సమాన వేతనాలు, సమాన హక్కులు, ఏం మేము ఎందులో తక్కువ, ఎందుకు తల వంచాలి అన్న ఈగో పెంచుకుని భార్యలు ఎంతైనా మాదే పై చేయి అనే పురుషాహంకారం సమసిపోని భర్తలు కొందరు ఇద్దరం పాలు పంచదారల ఏకమైన విషయం మర్చిపోయి నీది నాది, మీ వాళ్ళు మా వాళ్ళు అంటూ పోటాపోటీలు పడి చిన్ని చిన్ని గొడవల్ని కోరంతల్ని కొండంతలుగా పెంచుకొని విడిపోవడం మాత్రం అత్యంత శోచనీయం. యువతలో నానాటికి పెరుగుతున్న ఈ విడాకుల ధోరణి ప్రపంచానికే తలమానికమైన మన వైవాహిక సంస్కృతికి గొడ్డలి పెట్టని చెప్పక తప్పదు. అందుకే భార్యాభర్తలు చిన్న గొడవల్ని పెంచుకోవడం మానేసి వీలైనంత వరకు సర్దుకుపోతూ కలిసి బ్రతకడమే ఉత్తమం. అప్పుడు మీ మనసులో ఏమోలో ముల్లులా కెలికే ఒంటరితనం తాలూకు వేదన కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో ఇలాంటి పార్టీలు చేసే అగత్యమే ఉండదు. ఎంచక్కా ఇద్దరు జంటగా నూరేళ్లు పెళ్లి రోజుల్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అందులోనే ఉంది నిజమైన ఆనందం. ఆ ఆనందమే కదా జీవిత మకరందం. అర్థం చేసుకోండి ప్లీజ్. ఇక ఇంతటితో ముగిస్తున్నాను. మరో విషయంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.